అందరికీ నమస్కారం అండి. సుందర కుకింగ్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. ఈరోజు జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు రిపబ్లిక్ డే ఘన స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ ఛానల్ని మీకు చూస్తారని అందిస్తున్నానండి. ట్యాంక్ బండ్ దగ్గర పీపుల్స్ ప్లాజా నెక్లెస్ రోడ్, twenty sixth January two thousand twenty five
పురస్కారాన్ని అనౌన్స్ చేశారు కేంద్ర మంత్రివర్యులు. వారి అమూల్యమైన సందేశాన్ని, ఆశీర్వాదాన్ని అందించవలసిందిగా మనవి చేసుకుంటున్నాం డాక్టర్.
Republic Day celebrations, People's Plaza
లక్ష్మీం తనోతు నితరాం ఇతరానపేక్షం అంఘ్రిద్వయం నిగమశాఖి శిఖాప్రవాళం హైరంబమంబురుహడంబరచౌర్య నిఘ్నం విఘ్నాద్రిభేద శతధారధురంధరం నః.
Necklace Road, మహా మంగళహారతి.
శ్రీ విఘ్నేశ్వరుడికి, మహాసరస్వతి పాదపద్మములకు నమస్కరించి, మన దేశ భారత మాత పాదపద్మాలకు నమస్కరించి, ఈ మహాహారతి, భారతమాత మహాహారతి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మహనీయులు అందరికీ కూడా ఈ గణతంత్ర దినోత్సవ సందర్భముగా, డెబ్భై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, ఆశీర్వచనాలు అందజేస్తూ, భారతదేశము ప్రపంచంలోనే ఒక విశిష్టతను, ఒక గురుతరమైనటువంటి సంస్కారమును సంపాదించుకున్నటువంటి దేశము. భారతదేశము జ్ఞాన ప్రధానమైనటువంటి దేశము, దేవతా ప్రధానమైనటువంటి దేశము. ఇక్కడ పుట్ట దేవుడు, ఇక్కడ చెట్టు దేవుడు, ఇక్కడ నది దేవుడు, ఇక్కడ పర్వతము దేవుడు. ప్రపంచములో ఎక్కడ ప్రతి మనిషి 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 ప్రతి మనిషి దేవతా స్వరూపమైనటువంటి దేశము భారతదేశం. ప్రపంచంలో ఎక్కడ మనిషిని దేవుడిగా ఎవరూ గుర్తించరు. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అన్నాడు. ఓరి మానవుడా, మహానుభావ, నీ దేహమే దేవాలయము అన్నాడు. ఇందులో ఉన్నటువంటి జీవుడు ఏ ప్రాణి అయితే ఉన్నాడో ఆత్మస్వరూపుడు, ఇతడే దేవుడు, సనాతనుడైన దేవుడు అన్నాడు.
త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం. దేవుడికి రోజు పూజ చేస్తాం, నిన్న పెట్టిన పూలను తీసివేసి మళ్ళీ కొత్త పూలను పెడతాం. ఏమిటయ్యా ఈ కొత్త పుష్పాలు అంటే అజ్ఞానము అనే నిర్మాల్యము. ప్రతివాడు ఎవడు పూర్ణ జ్ఞాని కాదు, ఒక పరమేశ్వరుడు తప్ప మానవుడు ఎవడు పూర్ణ జ్ఞాని కాదు. ఇవాళ కొత్త జ్ఞానమును సంపాదించుకొని నిన్నటి ఒక అజ్ఞానమును తీసివేసుకోవటమే ఆ పరమేశ్వరుని యొక్క పూజ అన్నాడు. ఇంత గొప్ప ప్రపంచానికి సంస్కారమును ప్రసాదించేటువంటి దేశం భారతదేశం. ఇటువంటి దేశంలో పుట్టటమే పుణ్యము, ఇక్కడ పాపానికి తావు లేదు. అంత గొప్పది ఈ భారతదేశం. మనమందరము అంత ధన్యులం. అందువల్ల భారత మాత దేశభక్తి లేనివాడు వాని జీవనం వ్యర్థము, మాతృభక్తి లేనివాడు వాని జీవితము వ్యర్థము. మాతృభక్తి దేశభక్తి ఉన్నటువంటి వాని జీవితము ఒక పరిమళాన్వితమైనటువంటి ఒక భవ్యమైనటువంటి పుష్పము వలె వాని జీవితం ఎప్పుడూ విరాజిల్లుతూ ఉంటుంది. అందువల్ల భారతదేశం యొక్క గొప్పతనమే ప్రతి ప్రాణిలోనూ ప్రతి పనిలోనూ మనము ముగ్గు వేస్తే ఒక పండుగ, అక్కడ ఒక దేవతారాధన ఉన్నది. మనము ఒక ఇల్లు అలికితే ఒక పండుగ, అక్కడ ఒక దేవతారాధన ఉన్నది. మానవుడు నిత్యము లేస్తే స్నానము చేస్తే ఒక పుణ్యం, దానము చేస్తే ఒక పుణ్యం, ఒక అతిథి వస్తే పుణ్యము, ఒక అతిథిని గౌరవిస్తే పుణ్యం.
On the dais, sir. అలాగే గౌరవనీయులు కేంద్ర మంత్రి వర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఎంఎం కీరవాణి గారు, ప్రముఖ సంగీత దర్శకులు, ఆస్కర్ గ్రహీత, వారిని కూడా సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ చంద్రశేఖర్ జీ, బీజేపీ సంఘటన్ మంత్రి, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సభా కార్యక్రమానికి. శ్రీ ఈటల రాజేందర్ గారు, ఎంపీ మల్కాజ్గిరి, వారిని కూడా సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఎం రఘునందన్ రావు గారు, ఎంపీ మెదక్, వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. శ్రీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, ఎంపీ చేవెళ్ల, వారికి కూడా సవినయంగా స్వాగతం. పాయల్ శంకర్ గారు, ఎమ్మెల్యే ఆదిలాబాద్, వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. పైడి రాకేష్ రెడ్డి గారు, ఎమ్మెల్యే ఆర్మూర్, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. బీబీ పాటిల్ గారు, మాజీ ఎంపీ, వారికి కూడా స్వాగతం.
కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయ్ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే చింతల రామచంద్రారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే, వారికి కూడా స్వాగతం. శ్రీ శశిధర్ రెడ్డి గారు, ఎక్స్ మినిస్టర్, వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. డాక్టర్ గౌతమ్ రావు గారు, అలాగే శ్యామ్ సుందర్ గౌడ్ గారు, వారికి కూడా స్వాగతం. మేడం బాలలత గారు, వారికి కూడా వేదిక మీదకి స్వాగతం పలుకుతున్నాం. శ్రీ రామచంద్రరావు గారు, మాజీ ఎమ్మెల్సీ, వారికి కూడా స్వాగతం. డాక్టర్ రమేష్ గారు మరియు దైవజ్ఞ శర్మ గారు, వారికి కూడా వేదిక మీదకి సవినయంగా స్వాగతం పలుకుతున్నాం. విచ్చేసిన అతిథులందరికీ సవినయంగా స్వాగతం పలుకుతూ పిల్లలందరూ ఒకసారి జెండా తోటి మన గెస్ట్లందరికీ స్వాగతం పలుకుదామా? Awesome, thank you, thank you very much for that. మరి ఈ రోజు ఎంత చక్కటి కార్యక్రమానికి తమ సమయాన్ని కేటాయించిన ఆనరబుల్ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారికి స్వాగతం పలకవలసిందిగా కిషన్ రెడ్డి గారిని కోరుతున్నాం. పుష్పగుచ్చాన్ని మరియు పూల మొక్క శాలువతోటి స్వాగతం పలకవలసిందిగా మనవి. వేదికని అలంకరించిన పెద్దలందరికీ కిషన్ రెడ్డి గారు శాలువతోటి స్వాగతం పలుకుతున్నారు. శ్రీ కీరవాణి గారు తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈరోజు ఈ కార్యక్రమంలో మనందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవడానికి విచ్చేశారు. వారు కూడా ఈరోజు మాట్లాడబోతున్నారు. మనం అందరం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. శ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారికి కూడా స్వాగతం పలుకుతున్నారు కిషన్ రెడ్డి గారు. అక్కడ హారతి దగ్గర లైట్స్ ఆన్ చేసి రెడీ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. మరి కొద్ది క్షణాల్లో మహాహారతి కార్యక్రమం ప్రారంభమవుతుంది.
భూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం, మన దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. జై హింద్.
Thank you, thank you Keeravani గారు. మీ ప్రతి సినిమా, ప్రతి పాట మాకెప్పుడు స్ఫూర్తిదాయకం.
భారత్ మాతా కీ వందే వందే. ఈనాటి వచ్చినటువంటి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర governor Shri Jishnu Dev
Ensuring social justice by providing equal opportunity to drive overall prosperity. Abdul Ghaffar, an Urdu poet from Hyderabad, translated Vande Mataram and published in Payam, a popular Urdu paper, in nineteen thirty-seven.
జ్ఞాన విజ్ఞాన సంపన్నాం విశ్వచైతన్యదాయిని అఖండ భారతీం వందే విశ్వశాంతి విధాయిని. మాతా ప్రథమో గురు, తల్లియే మొదటి గురువు. నమాతు పరదైవతం, తల్లిని మించిన దైవం లేదు అన్నారు పెద్దలు. తల్లులకే తల్లి, మాతలకే మాత మన దేశమాత, మన భారతదేశ మాతృభూమి. విశ్వ ప్రపంచానికి విజ్ఞానం పంచిన వేదభూమి, శాస్త్ర సంస్కారాలను పంచిన శాస్త్రభూమి, కర్మ సిద్ధాంతం బోధించిన కర్మభూమి, భగవద్గీతతో మానవాళికి కర్తవ్యం బోధించిన గీతాచార్య భూమి, బుద్ధుని గన్న శాంతి భూమి, జ్ఞానమార్గం చూపిన శంకరులను గన్న జగద్గురు భూమి, శారదా రామకృష్ణులను గన్న సత్యభూమి, వివేకానందుని గన్న వివేక భూమి, శివాజీలు వీర సావర్కర్లను గన్న వీరభూమి, అంబేద్కర్లను గన్న రాజ్యాంగ భూమి, మహాత్ములను గన్న మహనీయ భూమి, దీనదయాళులను గన్న దివ్య భూమి, భగత్ సింగులను గన్న భగభగ పరాక్రమ భూమి. ఇటువంటి అద్భుత ప్రతిభులను, పరమహంసలను, పరాత్పరులను గన్న ఈ దేవభూమికి, మాతృభూమికి ఏమివ్వగలం? జన్మ రుణం ఎలా తీర్చుకోగలం? మంగళహారతిగా, నీరాజనంగా, ఒక సప్తహారతిగా వెలిగించడం ద్వారా మన మాతృదేశ రుణం తీర్చుకుందాం. ఇదిగో ఆ మంగళ నీరాజనాన్ని వెలిగించి ఇద్దాం.
దేశభక్తి హారతి. కుల, ప్రాంత, భాషా, వర్గ భేదాలు లేకుండా త్యాగమయుల త్యాగాలు ఆధారంగా స్వేచ్ఛా స్వాతంత్ర్య వాయువులు పీలుస్తూ స్వేచ్ఛా భారతాన్ని అఖండ భారతంగా, విశ్వగురు భారతంగా పరాయణుడై, ప్రతి వ్యక్తి ఒక వీర సావర్కరుడై, తేజో భాస్కరుడై, ఉక్కు పిడికిళ్లు బిగించిన ప్రతి యువకుడు ఒక వీరసింహమై, ఎక్కడా వంచని తలతో ఒక హిమాలయమై, మహిమాలయమై భారతదేశమాత చరణాబ్జాల ముందు మాత్రమే వందే మాతరంగా వంచిన తలతో హృదయ పీఠాన్ని ప్రణయాంక పీఠంగా మలచి పరమ భక్తితో ఇచ్చే ఈ దేశభక్తి హారతి, నూట ముప్పై కోట్ల భారతీయ హృదయాలు ఇచ్చే ఈ దేశభక్తి హారతి. ప్రజా రాజ్యాంగ హారతి. ఈ దేశంలో పుట్టిన ప్రతి మనిషి మహనీయుడే, మాననీయుడే. శ్రమించి పంట పండించే ప్రతి కర్షకుడు ఒక నందీశ్వరుడే. జై కిసాన్ అంటూ ప్రతి రైతును ఆదరించి అక్కున చేర్చుకునే ప్రతి సామ్యవాది ప్రజ్ఞా పరమేశ్వరుడే. సామాన్యుని మొదలు అసామాన్యుని వరకు ఈ దేశ ఫలాలు అందరికీ సమానంగా అందాలనే స్ఫూర్తితో ఐదు వందలకు పైగా సభ్యులు కలిగిన లోక్సభ, రాజ్యసభలను ఆధునిక దేవాలయాలుగా భావించి ఆ సోపాన క్రమంలో తలను వంచి సాష్టాంగముగా నమస్కరించి ఆ మట్టిని నుదుటి విభూతి రేఖలుగా దాల్చే మేధావులతో, సామ్యవాదులతో, సర్వప్రజా శ్రేయకాంక్షులతో ఇచ్చే ఈ హారతి ప్రజా స్వరాజ్య హారతి, ప్రజా రాజ్యాంగ హారతి.
త్రిసింహ హారతి. సింహం పరాక్రమానికి ప్రతీక, సింహం రాజసానికి ప్రతీక. సింహం వెనుదిరిగి చూసుకొని తన వాళ్ల యొక్క, తన నిన్నటి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మళ్లీ ఆచరించే తన సింహావలోకనానికి ప్రతీక సింహం. వీరుల వీర చైతన్య పౌరుషాలకు పరాయి పాలన క్రింద నలిగిన వాడు గుండుకెదురుగా గుండెను నిలిపి నిలిచిన భారత స్వాతంత్ర్య సమర వీరసింహాలు విప్పి విదల్చిన జూలు ఇప్పటికీ మన ఎగరేసిన తలలపై ఎగురుతూనే ఉంది. భూమార్గ, జలమార్గ, వాయుమార్గములలో త్రివిధ దళసింహములై శత్రుసేనల ఉక్కడగించే మహాపరాక్రమ శక్తిధర హరివీర భయంకర త్రిసింహ వీర విహార ఖడ్గచాలన శిరస్రాణ ప్రాణహారతి వైరి మార్గ మార్గణ విజయ వీర ప్రతాపమూర్తులై భారతమాత మణిమయ వజ్ర కిరీటంలో వెలుగొందే మూడు సింహాల హారతి ఈ త్రిసింహ హారతి. శ్రీచక్ర హారతి. ఇది శ్రీచక్రం, సర్వదేవతా నిలయం, సర్వధర్మ నిలయం. ఆరు ఋతువులకు, షట్చక్రాలకు, పది దిక్కులకు, కాలచక్రానికి నిలయం ఈ శ్రీచక్రం. మొత్తం ఈ బ్రహ్మాండానికి నిలయం శ్రీచక్రం. చక్రం ప్రగతికి, కదలికకు, చైతన్యానికి ప్రతీక. చక్రం ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. చక్రం పూర్ణానికి శూన్యానికి చిహ్నం. మానవుడు ఎక్కడి నుంచి పుట్టాడో అక్కడికే పోవడంలోని పూర్ణత, సమగ్రత ఇక్కడ కనిపిస్తుంది. సూర్యుడు పూర్ణ చక్రం, చంద్రుడు చక్రం, భూగోళం చక్రం, మానవుని ప్రతి కదలిక చక్రంపై ఆధారపడి ఉంది. నాదబిందు కళలు చక్రస్వరూపం. మహావిష్ణువు చేతిలోని చక్రం ఈ చక్రం. ఇదే ఇదే మన భారతాంబకిచ్చే శ్రీచక్ర హారతి. వేదహారతి. అసలు ఈ దేశం అంటే ఏమిటి, ఈ సంస్కృతి అంటే ఏమిటి అని ఆలోచిస్తే, ఈ దేశం హిమాలయం, ఈ దేశం గంగా ప్రవాహం, ఈ దేశం గోధూళి విన్యస్తం, ఈ దేశం ఇతిహాసం, ఈ దేశం సంప్రదాయం, ఈ దేశం సదాచారం, ఈ దేశం పురాణం, ఈ దేశం శాస్త్రం, ఈ దేశం ధర్మం, ఈ దేశం సంస్కృతం. ఒక్క మాటలో చెప్పాలంటే జ్ఞానం ఈ దేశం. ధర్మం, జ్ఞానధర్మం, కర్మయోగ మర్మ మార్గాలను బోధించే అంతర్నాదం వేదం. పాశ్చాత్య దేశాలు నీలిరంగుల చిత్రాలు గీస్తూ చెట్టు బెరడులను వస్త్రాలుగా మాన సంరక్షణగా అనాగరిక దశలో ఉన్నప్పుడే ఈ దేశం విశ్వవిద్యాలయం విజ్ఞాన ప్రసారాన్ని నిత్య సుప్రభాతంగా ప్రకాశాన్ని అనుభవించేట్టుగా చేసింది నా వేదం. నాగరికత నవనీతమందించిన నా వేదం, ఖగోళ గోళాలను శోధించిన నా వేదం, సరస్వతి శ్రీనూపుర సింజానం నా వేదం. ఇది అనాది నాడే అందిన మహాఖ్యాతి. అందుకే నా ఈ వేద హారతి.
విశ్వసేనా హారతి. ప్రతి భారతీయ సైనికుడు ఒక విశ్వక్సేనుడు. రాత్రనక పగలనక మంచుకొండల సరిహద్దుల్లో కంటిపై రెప్ప వాల్చక భారతదేశ మాతృరక్షణాబద్ధ కంకణ దీక్షితుడై నిరంతరం జై హింద్ నినాదంతో వీర చక్రాలుగా, అశోక చక్రాలుగా, పరమవీర చక్రాలుగా, మహావీర శూర విక్రమ చక్రాలుగా, శుష్క ముష్కర శత్రు శిరచ్ఛేదనం చెయ్యగల పరాక్రమ చక్రాలుగా, మూడు దళాలు పరమేశ్వర త్రిశూల చక్రంగా, ఏ క్షణంలోనైనా ఏ మెరుపుదాడులనైనా త్రిప్పికొట్టగల కొదమ సింహాలై జూలు విదల్చి ఎగిరి దూకే సైన్య విన్యాస ధన్య చైతన్య దీప్తియే జై జవాన్ అన్న మహామంత్రంతో మన భారతమాతకు మనమిచ్చే విశ్వ చైతన్య సైన్య హారతి విశ్వసేనా హారతి. భారతీయ జెండా హారతి. తెల్లదనం స్వచ్ఛతకు, కాషాయం త్యాగానికి, పచ్చదనం సస్యశ్యామల దేశ సుభిక్షతకు చిహ్నమై, చక్రం ధర్మానికి ఆధారమై వెలుగుతోన్న మన త్రివర్ణ పతాకం కేవలం ఒక గుడ్డ కాదు, గాండ్రించు పులిబిడ్డ అని మనలో పౌరుషాలను నింపే పరాక్రమాల అడ్డ, మాతృదేశ భక్తిని మన నరనరాల్లో నింపే వినయాల గడ్డ. నుదుటికి కుడి చేయి మడిచి ఆనించి జెండావందనం చేస్తున్న ప్రతి భారతీయునికి గుండె నిండా ప్రేమ, దేశభక్తి, అభ్యుదయం, సర్వమానవ సౌభ్రాతృత్వం, శత్రువులను మట్టుబెట్టే ధైర్య సాహసం, శాంతం, సహనం అన్నీ కలిసిన వ్యక్తిత్వం పరిమళిస్తుంది. గోవు, గంగా, సింధువాది నదీనదాలు, రామాయణ భారత భాగవత గీతాది వాంగ్మయాలు, హిమాలయ వింధ్యాది పర్వతాలు, తీర్థాలు, క్షేత్రాలు, భాషలు, భావాలు, బంధాలు, అనుబంధాలు అన్నీ త్రివర్ణ పతాకమై మన కళ్ల ముందు మెరుస్తాయి. ఎక్కడా వంచని తలను భక్తితో ఇక్కడ వంచి ప్రతి భారతీయుడు తల ఎత్తుకునేలా మన భారతాంబకు చేసేదే ఈ భారతీయ జెండా హారతి.
అందరికీ నమస్కారం. కొద్దిసేపట్లో ఈ యొక్క హుసేన్ సాగర్లో మధ్యలో నుంచి టపకాయలు, క్రాకర్స్ అద్భుతంగా కార్యక్రమం.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ వీడియో కనుక నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో.